Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, మనం రెగ్యులర్గా చూస్తుంటాం. నేను DTCP layout ఒకటి ఉంది, 100 ఎకరాల్లో ఉంది, మన SEZకు పక్కనే బెంగళూరు హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే అని చెప్తుంటాను. సో ఆ వెంచర్ అయితే ఇదే అనమాట. దీంట్లో మీకు ఒక సెంటర్ లొకేషన్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది నేను ఏదైతే నిలబడుకొని ఉన్నానో ఇది మొత్తం కూడా 60 ఫీట్ల రోడ్ అనమాట. దీని బ్యాక్ సైడ్ మీరు ఆల్రెడీ అబ్జర్వ్ చేయొచ్చు, ఏదైతే బిల్డింగ్లు కనబడుతున్నాయో అది మొత్తం కూడా 100 ఎకరాల్లో Narsee Monjee Institute of Management Studies University. దాని బ్యాక్ సైడ్ ఒక సెజ్ ఉందన్నమాట. అందులో 30-40 కంపెనీలు ఉన్నాయి, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నాయి, 1,00,000 మందిగా పైగా పనిచేస్తున్నారు. ఆ పక్కనే మనకు విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. ఇక్కడి నుంచి బెంగళూరు హైవే మనకు జస్ట్ ఒక 1 కిలోమీటరే. ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలన్నా కానీ మనకు జస్ట్ ఒక 40-45 మినిట్స్ పడుతుంది. షాద్ నగర్ కూడా 30 మినిట్స్ అనమాట. సో ఇప్పుడు మనమైతే నేను ఏదైతే ఈ వెంచర్లో ఒక ప్లాట్ అయితే మీకు చూపిద్దామని వచ్చేసాను, ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు. సో అదైతే మనం చూద్దాం. మనం ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నామో ఈ 60 ఫీట్ రోడ్డు, ఈ 60 ఫీట్ రోడ్డుకి సెకండ్ రోడ్డుకే ఉంటుంది అనమాట. ఇది కాకుండా మధ్యలో ఒక రోడ్డు ఉంది, ఆ నెక్స్ట్ రోడ్డుకే ప్లాట్ ఉంది. 165 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. చూసేద్దాం రండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు మనం అక్కడ 60 ఫీట్ రోడ్ చూసాం కదా, 60 ఫీట్ రోడ్ నుంచి రెండో రోడ్డుకి అని చెప్పుకున్నాం కదా. మనకు ఆడ ఏదైతే 60 ఫీట్ రోడ్డు కనబడుతుందో అక్కడి నుంచి మళ్ళీ 60 ఫీట్ రోడ్ ఉంది ఇక్కడ. ఆ 60 ఫీట్ రోడ్లో ఫస్ట్ రోడ్డు సెకండ్ రోడ్డుకే అనమాట. ఇది 33 ఫీట్ల రోడ్డు. మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓల్డ్ DTCP layout, drainage కూడా కట్టినారు, రోడ్డు కూడా కటింగ్ అయింది, పార్కులు డెవలప్ అవుతున్నాయి. అక్కడ మనకు పక్కనే సెజ్జు కూడా కనబడుతుంది. అయితే మనం ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట ఇది. మీరు అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. ఇక్కడ మనకి ఏదైతే స్టోన్ కనబడుతుందో ఈ స్టోన్ దగ్గర నుంచి అక్కడ బ్యాక్ సైడ్ ఒక స్టోన్ ఉంది, తర్వాత ఆ ఎండింగ్లో ఒక స్టోన్ ఉంది, తర్వాత ఇక్కడ డ్రైనేజ్ దగ్గర ఒక స్టోన్ ఉందన్నమాట. అయితే ఇది మనకు 33 45 సైజులో 165 గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. ఇవాళ ఇంత తక్కువ బడ్జెట్లో ఎక్కడ ప్లాట్లు దొరుకుతలేవు. ఇది మనకు రేటు కూడా ఇది 5000 గజం లాగా ఉందన్నమాట. చాలామంది రేటు చెప్పండి సార్ మాకు వీడియోలో అంటున్నారు. సో కాబట్టి రేటు కూడా చెప్పేస్తున్నా, 5000 పర్ స్క్వేర్ యార్డ్ అనమాట ఇది. సో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. డైరెక్ట్ ఓనర్ ఉన్నాడు మనకు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళైతే వెంటనే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.